సెల్ నుంచి పని చేస్తుంటే పైకి ఎక్కుతుంటే అక్కడ నుంచి కారు వస్తుందా?
ఇది రోడ్డు కారు వస్తుందా?
కార్ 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 వస్తుంది.
నువ్వు చేను ట్రాఫిక్ ఇచ్చా ఏంది?
సెల్ నుంచి పని చేసుకుని వస్తున్నాము, ట్రాక్టర్ పైకి ఎక్కిస్తున్నాము, అక్కడ నుంచి కార్ వచ్చి ట్రాక్టర్ కొట్టింది, ట్రాక్టర్ గుద్దింది,
కారు దెబ్బతిందా?
కార్ దెబ్బతింది, ట్రాక్టర్ కట్ అయిపోయింది.
ఏమన్నా ఇంజిన్ కట్టేదా?
ఇంజిన్ ఫుల్ కట్ కింద పడిపోయింది.
ఇప్పుడు ఇంజిన్ కట్టేది అదే కట్టిదా? ఇది కట్టిదా?
ట్రాక్టర్ కట్టిస్తేనే
కారు
కార్ ఫ్లవర్ అంతే, అదేం కట్టింటుంది?
కారుకేం కాలేదా?
కార్కి ఏం కాదు. చెప్పింటావా?
నీకేం కావాలన్నా దాంట్లో జనం ఉంటారు.
చెప్పు. 20 మంది ఉంటుంది.
ఏం కావాలన్నా ఆ ట్రాక్టర్ జనం ఉంటారు.
ఏం
నీ బండి తున్నైనా కూడా మనకి ఏం కావాలన్నా.
ఏం కాదు.
ఇప్పుడు ఆ మాట జరిగిందా లేదా?
జరిగిందవా?
జరిగింది, జరిగింది.
జరిగిందవా?
లేదంటే లేదు.
జరిగింది, పబ్లిక్ జరిగింది. 20 మంది ఉంటుంది కాలేజీలో. వాళ్ళకి ఎవరికి తెలియదు, నాకు ఒకరికి తెలుసు. కట్ అయిపోయింది కూడా ఎవరికి తెలియదు. వాడు నన్ను దిగి కారు నుంచి పట్టుకొని గలా చేస్తే తెలిసింది. అక్కడ గుంటే ఇక్కడ గుంటే మళ్ళీ వెనకలు ఇస్తలేరు జనాలు. పెద్ద గుంట, రైలు బాట గుంట గుంట వస్తుంది.
నేను ముందు చెప్పినావా?
చెప్పినావా?
ముందు నేను ముందు చెప్పినావా?
ఇంకా అన్ని తెలిసినాక చెప్పింది కాదవా? అన్ని తెలిసినాక చెప్పింది.
అనుకున్నాము ఈడొచ్చి పండుకో అని చెప్పినా నేను. ఈడే కూర్చున్నా నేను కానీ కూర్చోండి కానీ మళ్ళీ లేసి వచ్చి ఈడ కూర్చున్నా. ఈరోజు ఖచ్చితంగా మనల్ని పిలుస్తుంది అనుకున్నాను, వచ్చి కూర్చున్నా.
మరి అట్లనే కదా అంత జనం పెట్టి నేను ఈడికి వచ్చాను లెక్క.
నొక్కొని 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 వస్తారు.
నువ్వు ముందుకు అంత జనాన్ని పెట్టి నువ్వు వచ్చినట్టు లెక్క.
తెగింది వాళ్ళకి, తెగింది.
తెగింది. ఇది కొంచెం మేలేనా?
నువ్వు చాలా మేలు.
మేమేమి మడి పంట వేసింటే 100 మూట్లు వడ్లు పండితే ఈ బండారు వేసి అట్లా వేసినాను.
ఏంది ఏందన్నా ఏం ఇదైనా కానీ బండి బండారు ఎత్తే చాలు.
నేను ఆడ మనిషిని పెట్టుకుంటాను ఆయన పట్టుకొని 100 మూట్లు పండినాయి. మొన్న ఒక ప్యాకెట్ బియ్యం తెచ్చేసాను అన్నాను, తెచ్చేసిపోయినా. ఆ రోజు కూడా నన్ను పిలిచలే, పిలుస్తా అనుకున్నాను వెళ్ళిపోయినా. మనిషిని పిలుచుకొచ్చుకుంటే పిలుస్తుంది అనుకున్నా, కానీ ఆయన తోలుకొచ్చినాను, పిలిచినాను. నా కొడుకు కూడా చదువుకు పోలే, పోనామా నీ బాధ చూసి నేను పోను, నాయన చేత కాదన్నాడు. వచ్చినాం నిన్న లోన్ కోసం పోయింటే కాదన్నారు, పొట్టేళ్ళు పెట్టుకున్నాము, అదన్నా మేపుకున్నాం.
అయితేనా మళ్ళీ మా చేస్తా, మా నాకు లోన్ వస్తే ఏమి ముక్కంబు నేను చేసే పని చెప్తా. కానీ
ఖచ్చితంగా మనల్ని పిలుస్తుంది పదమని నిన్న బ్యాంక్లో పోయి 2 సార్లు పోయి వెనక్కి వచ్చినాం. ఇస్తామని పిలిచినారు, కానీ ఏజ్ అయింది ఏమన్నారు.
ఎవరా నా మీద బాధ పెట్టు, నీకు యాద రకం చేస్తా, నీకు యాద రకం చేసి చూపిస్తా.
చదువు
నువ్వు బాగా చదువుకో, చదువుకునే చదువుకో, పని చేయి, ఏనా నువ్వు పని చేయి, నువ్వు చదువుకో, జావ్ ఏనా.
కరెక్టవా? నువ్వు పని చేస్తుండు, జాబ్ అవార్డు తెచ్చే బాధ్యత అవ్వాలి.
ఏమేసినా నీ బండారు వేసి చేస్తామయ్యా. ఏమన్నా చేయని బండారు వేసి
ఇంట్లో మేము పంట పెట్టినా
నా పంట మీ పంట చూపించి
పంట చూపించింది బండి కానీ అట్లా నిలిచిపోయింది. బండి ఎత్తిన అన్నీ స్టార్ట్ అయింది బండి కానీ.
ఒక నెల పాటు తిరుపతిలో 6 నెలలు ఉంటుంది. ఫోన్లో చూసి ఒక నెల ఫోటో పూసేసి రోజు దేవుడిది పొద్దున్నే సాయంత్రం విన్నాము. మా బిడ్డ కానీ మా దగ్గర రాకున్నట్లుండే. మా పాప వచ్చిన దానికి మేము ఇక్కడికి వచ్చినాము.
అదే నమ్మకం అమ్మ.
మా పాప 10 నెలలు మనకి
10 నెలలు నిన్ను మొక్కినాకే నేను వాళ్ళ దగ్గర చేరుకున్నా. అదే మాకు నమ్మకం.
అది నమ్మకం.
ఇప్పుడు కూడా నిన్నే నమ్ముతున్నాం పెంచుతావని.
అంతే. వాటితో బరువు మనం మోయలేక మనం మాట్లాడేదానికి కానీ బిడ్డతో తల్లి పిల్లలు మాట్లాడలేకుండా అయింది మీకు 10 నెలలు.
నీ చేతకే నువ్వు నీకేం నేను తెలుస్తుందా?
చెప్తారమ్మా.
నీకు నాయన చేస్తాను నేను. నీకు ఏం కావాలి నేను నాయన చేస్తాను. నువ్వు భయపడద్దు. ఈ నాయన నేను చేస్తాను. కేక్ చేస్తావు నేను చేస్తాము అమ్మా. కేక్ చేస్తే నీకు పొడి వస్తాను ముఖము ఏదైనా ఇస్తాను ముఖము.
అయిందమ్మా
ఆ పొద్దున్న నా బేర వస్తామా చెప్పాను.
చెప్పునావమ్మా.
అది కూడా నా దిన నా బేర వస్తుంది చెప్పిన
చెప్పునావమ్మా.
శుక్రవారం నా పొద్దున బేర వస్తుంది అని చెప్పినాను. ఇప్పుడు జరిగిందా లేదా?
జరిగిందమ్మా.
జరిగింటే జరిగిందను, లేదంటే
జరిగింది జరిగింది జరిగిందమ్మా. ఇంకా బయటకు వస్తే బుధవారం అట్లా వస్తాడన్నారు.
నేను గడగెత్తి ఇస్తా. నాతో అయితే అది
మేమిందే భారమమ్మా, మేమిందే భారము.
నేను ఆ పొద్దు నీకు ఏం మాట్లాడాను ఆ మాట ప్రకారంగా ఉంటా. నేను చేసి చూపిస్తా.
కానమ్మా, చేయమ్మా.
జరిగానుకో నేను పట్టుకుంటా, జరగలేనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
పట్టుకమ్మా. పట్టుకుంటామమ్మా. పట్టుకనే కాయల్దమ్మా మా శక్తి నిన్ను.
ఆ పొద్దు పట్టుకున్నట్టు
లేదమ్మా, అయ్యల్దు అయ్యల్దమ్మా శక్తి అంతటి.
నేను చేసి చూపిస్తాను.
పడిపోయినాడు 4 సంవత్సరాల పైన అయింది.
దాటి ఉన్నాడే
ఏమనలే అసలు, వాళ్ళు ఏమో అర్థం కాదు, పిలుచుకోకండి అని చెప్పినారు. వీడికి వచ్చినాక ముత్యాలమ్మ నిమ్మకాయలతోనే బాగా అయిందని ఇప్పుడు 4 సంవత్సరాలు అయిపోయింది. నువ్వు బాగా చేసినావు, బాగా
నమ్మచ్చు.
ఏమమ్మ అబద్ధాలు చెప్తారు మీరు?
పెట్టుకుంటున్నావు, ఏట పెడుతున్నావు,
పడిపోయిందంట, నాది చెప్పుకుంటూ పోతున్నాడు. పడిపోయింది ఆయన, పడిపోయిందని నేను పైకి లేచినాను. అమ్మాయి నిమ్మకాయలు అమ్మకాయ చూపులతో నేను పైకి లేచింది అంటున్నాడు. ఏముంటుందో ఏమో మాకు తెలియదు. మాకు ఏం గుర్తు అంటే మంచి పైకి లేచినాడు, మనిషి పైకి లేచినాడు.
మనిషికి బాగా అయినాడు.
అది ముత్యాలమ్మ అంటే అది, అది కథ.
ముత్యాలమ్మ నిమ్మకాయ అంతే.
అది పైకి మంచి పడిపోయినాడు, పైకి లేచినాడు.
ఇది నమ్ముకుంటేనే అది ఇక్కడికి వచ్చే నమ్మకంలో అయితే ఆడే ఉంటాము.
ఇప్పుడు లచ్చినా వాళ్ళ భార్య పిల్లలతో పసుపు కాదమ్మయ్యా.
నీకే నమ్మకం.
లేడా కొడుకు?
నమ్మకం ఉంటే ఇటుకు వస్తారు, నమ్మకం లేకపోతే ఆడే ఉంటారు. ఇంకా
కాదు కట్టేందుకు
నిలబడబోతుంటే అందుకని తిరుము కట్టే, నిలబడిపోతుంటే తిరుము కట్టే అంటే.
2 నెలలు 3 నెలలు పోతాండే. మరి ఒళ్ళ పడేస్తాను, ఒక జిన్నా చెత్త ఒళ్ళ పడేస్తా, మంచి జిన్నా. నీ భార్యకి నిమ్మకాయ ఇస్తే మళ్ళీ ఇంకోటి ఇస్తా సంతానం నీ భార్యకి. ఏనా ఈ నాకు ఇంకోటికి మళ్ళీ ఇస్తే ఇంకోటి ఇస్తారా?
రా.
రామయ్య
బాబా
తీసుకోమయ్య.
చేస్తావు చూడు మళ్ళీ. 6 నెలలే అసలు సీజనే లేదు, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, సీజన్ తక్కువ అవుతుంది.
నాకు సీజన్ తక్కువైంది, నాకు కూడా పోయింది. ఇప్పుడు ఇస్తాను, ముత్యాలు తిరుపతి పెట్టు అంటే తిరుపతి కానీ మేము పోయితే ఆడు తిన్నాక అడుక్కో మేనని. అన్నయ్య అల్లుడు పుట్టాలి, మేనలందరూ అడుక్కో. అన్నయ్య అల్లుడు పుట్టాలని అడుక్కో. ఏనా
తిరుపతి కంటే
ఇప్పుడు 1 రూపాయి నేను వేస్తా, ఏమి నువ్వు మళ్ళా అడుక్కో. ఇప్పుడు నువ్వు కొంగు పట్టుకో, తిరుపతి కట్టి అన్న అల్లుడు పుట్టాలని అడుక్కో మేనలు రూపాయి నీ 2 రూపాయలు ఇప్పించుకో. ఈ తిరుపతి కట్టికి ఇస్తున్నా, నా చేతికి ఇచ్చినాక మళ్ళీ ఎవరితో ఇప్పించుకోవచ్చు. తీసుకో, పిల్లలు తీసుకున్నా
ఇస్తుందా? మా కోడళ్ళు వచ్చింటే పిల్లలు కావాలని వచ్చింటే కూతురు, కూతురు కావాలని వచ్చింటే కూతురు.
అయింది. మళ్ళీ ఇదేమి
క్యాన్సర్ లివర్లో అవి చెడిపోయినాయి. ఇంకా ఆపరేషన్ చేయాలంటే అప్పుడు ముఖం ఆపరేషన్ సక్సెస్.
అది సక్సెస్ అయింది కదా, ఏం కాదు బాగా మళ్ళీ కూడా కూర్చుంటే ఏం కాదు బాగా కదా.
అది ఆపరేషన్ ఏం కాదమ్మా,
ఇప్పుడు క్యాన్సర్ చెట్టు అయింది కదా, ఇది క్యాన్సర్ కూడా చెట్టు అయిందా లేదా?
అయింది స్వామి, అయింది స్వామి,
జరిగింటే జరిగిందను, లేదంటే లేదను. ఏనా
అంతేలేమయ్యా, కరెక్ట్ అమ్మయ్య.
జరిగింది స్వామి, జరిగింది స్వామి.
జరిగింటే జరిగిందా లేకపోతే
జరిగిపోయింది స్వామి. ఇప్పుడు మనిషికి నిలబడే చేత కాదు, కూర్చునే చేత కాదు, పైకి లేస్తామంటే చేత కాదు. ఇవన్నీ పట్టుకుపోయిన వ్యాధాలు.
ఏం లేదు, నీళ్ళు చల్ల నీళ్ళు తొలిచాకేసి దేహానుమానం నీళ్ళకి దేహానుమానం నీళ్ళు పోసుకో. తొలిచాకే నీళ్ళకి నువ్వు దేహానుమానం నీళ్ళు పోసుకో, అంటే 9 రోజులు పోసుకో. బాగా అన్ని ఆ గుడి కట్టి.
సరే సార్,
ఇప్పుడు క్యాన్సర్ బాగైందా లేదా?
బాగైంది స్వామి,
బాగైందంటే బాగైందను, లేదంటే లేదను.
బాగైంది,
ఏనా
అంతేలేమయ్య.
బాగైంది స్వామి.
మరి ఈ వాయి బాగా చేస్తాను, నాతో అవుతుంది, ఈ వాయి నాతో అవుతుంది.
5
నేను 51 రోజు మేక పాలు చిక్కితే పిరికి బాగా అవుతుంది.
మేకపాలు
నిన్న బాగా చేస్తాను. 51 రోజు మేకపాలు, ఎల్లిపాయలు, మిరియాలు, బంకీరాకు, ఉప్పు దంచి మేకపాలు తాగలుగుతాం. ఎల్లిపాయలు 1, మిరియాలు 2, బంకీరాకు 3, ఉప్పు 4, అన్ని దంచాల దంచి 4 మిరియాలు, 3 ఎల్లిపాయలు, 3 ఆకులు.
అన్నీ దంచేసి మేకపాల 51 రోజు తాపాలి.
50 కూడా తాపితేనా ఈ వాయి బాగా అవుతుంది.
సరే తల్లి.
మీకు ఎన్నో ఎక్కడ తిరుగుతావు, ఎక్కడ మీద బాగా కాలేదు.
కాల తల్లి, కాల తల్లి, ఎక్కడెక్కడ తిరిగి వచ్చినాం కాల.
ఎక్కడెక్కడ తిరుగుతా కాలేదు.
కాల.
నేను చేసిపిస్తా ఏనా బాగా అయితే నేను పట్టుకుంటా, బాగా కాకపోయికో నేను పట్టుకోను.
చేద్దాం కానీ భయ్యా, చేద్దాం
ఇంతసారి ఇరుకుతున్నా.
చేద్దాం భయ్యా, చేద్దాం కాబట్టి జరుగుతుంది కాబట్టి.
ఊరికేసి పోనీ అని చెప్పాను. నేను 3-4 హాస్పిటల్లో ఈ పిల్లలకి అయ్యలేదు, కొమ్మలే పోయినాడు, మా చేతకి అయ్యలేదు, కొమ్మలే పోయింటిమి, ఊరికేసుకొని మా చేత కాదని అనమాట.
ఏంది కోమల
అప్పుడు వచ్చేసి మీ దగ్గరకు వస్తుంది. మీ దగ్గరకు వస్తే మీరు నిమ్మకాయ ఇచ్చినారు. ఆ నిమ్మకాయ తిన్నాక ఒక రోజు తిన్నా, రెండో రోజు తిన్నా, మళ్ళీ అదే నిమ్మకాయ ముత్యాలమ్మ నిమ్మకాయ అని చెప్పని 9 నిమ్మకాయలు తీసుకొని తినమని చెప్పినారు. ఆ 9 నిమ్మకాయలు తినే లోపల బాగా అయినా అనమాట. మళ్ళీ బండి వేసుకొని వచ్చినాం మీ దగ్గరికి.
ఇంట్లో నిమ్మకాయ కదా, మరి దీంట్లో ఉంటుంది.
అవును, మీరుంటారా? మాకెట్లా తెలుసు? మాకు కనపడుతుందా? మాకు కనపడించలేదు కదా.
మళ్ళీ నీకు ఎప్పటికీ రాకూడదు.
అవును.
కూర్చున్నా.
బాగా
ఇప్పుడు డాక్టర్ కాలు తీసేస్తామన్నప్పుడు నేను నమ్ముకున్నాను, నాకు నయం అయిపోయింది. కాలు తీసేస్తామని డాక్టర్లు
నాన్న కాల్ చేసి
తిరుపతి పోయినాం స్వామి. తిరుపతి పోతే ఆడ
అని తీసేస్తామని
కాల్ చేసి
తిరుపతి పోతే కూడా తిరుపతి కూడా కాదన్నారు.
ఆడ కూడా కాదన్నారు. 6 లక్షలు అవుతా అన్నారు. 6 లక్షలు అవుతా అంటే నాకు ఒకరోజు కల వచ్చింది. స్వామిని పిలుచుకొని ఇక్కడికి వచ్చాం, హాస్పిటల్ వదిలేసి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వస్తేనే నువ్వు చూసినావు, బాగా అవుతుంది. అది చెండు ఆకు పసుపు పిలేగుండు దంచి కట్టమని చెప్పినావు.
ఏనా
కట్టమని చెప్తే అప్పటి నుంచి బాగా మొత్తం బాగైంది. కొద్దిగా కొద్దిగా లైట్గా నీరు వస్తుంది.
ఇన్ఫెక్షన్ వస్తుంది.
రైతేనా దాన్ని ఇంకా నేను చెప్పిన చెయ్యి. ఏమి ఇంకా గాలి విసిరి చేస్తా. నువ్వు ఏం చేస్తావంటే తొలిచాకు తలపాకు ఉండకపోతే దాంట్లో బయట డబ్బులు వేసాయి. అది పీక్కొస్తుంది. పీక్కొచ్చినాక అదంతా నీరు కని గాలి వెళ్ళిపోతుంది. చెండుబాకు తలపాకు దంచు, దంచి దాంట్లో పసుపు వేయి. అది పీక్కొస్తుంది. దాంట్లో కాలు తీసి నేను చెప్పిన కాలు తీసేయని చెప్పినప్పుడు చెప్పినా కదా, నువ్వు దానికంటే చెప్పు, లేకుంటే లేదు.
తీసేస్తామని చెప్పినారు.
మాకు జరిగిందవా?
కాలు తీసేస్తామని చెప్పినారు. తీసేస్తామని చెప్పినారు. వీటికి వచ్చేసరికి ఇంకా మొత్తం అంతా ఏం కాలే, ఇంకా డాక్టర్లతో ఏం కాదని ఇటుకు వచ్చాం మేము.
ఏం కాదు, బాగా నడుస్తున్నాను, తాట్లు లేవు గిట్లు లేవు ఏం లేవు.
దాంట్లో పురుగులు ఉన్నాయి.
ఏం లేవు లోపల.
దాంట్లో నీ బాగా కావాలంటే దాంట్లో పురుగులు ఉన్నాయి. కొన్నాళ్ళు బక్కకి మంచి ప్లేస్ రాకు, మంచి ప్లేస్ గాయం వెళ్ళిపోతుంది. దాన్ని పిక్కతుంది, ఆ చీమంత కడుకొస్తుంది. గాయం ఎంత వెళ్ళిపోతే అది దీనికి బాగా అవుతుంది. ఏమి నువ్వు భయపడద్దు.
ఏం బెదరలేవు.
ఇప్పుడు కోటికే తెగింది కదా, కోటికే తెగిందంటే అంటే తెగిందను, లేదంటే.
తెగిందవా? తెగిందవా?
కోర్టు కేసు తెగిందమ్మా.
తెగింది, వచ్చింది.
డబ్బులు కూడా వచ్చినాయి.
ముడుపు వానికి ఇచ్చిన, అమ్మవారికి ఇస్తాను ఇచ్చేసిన.
అమ్మకి ఇచ్చేసాం.
కదా, నేను అనుకున్నంత అయ్యింది.
ఏమైంది?
నా కొడుకుకి సీట్ కోసం, ఇంజనీర్ సీట్ కోసం వచ్చింది, అయ్యింది. మరి కొంచెం కిరికిరి ఉంటే కాలేజీ ఫస్ట్ ఇయర్లోనే కూర్చోబెడతాం, సెకండ్ ఇయర్ పంపించమండ్రి, ఎంత తన్నగానే పంపించమండ్రి. వచ్చి అడిగినాను, వారంతో చేసింది. ఆ సంతోషం తట్టుకోలేకపోయినాను నేనైతే. కింద మొన్న కూడా అమ్మకి చాలా బాగుండలేదు, మీకు ఫోన్ చేసింటిని, చేసింటే నిమ్మకాయ కొంచెం పెట్టండి. అసలు ఎంత అరబుట్ మరబుట్ చాలా సీరియస్ ఉన్నా ఉంటా ఉంటే తోలుకొచ్చేసింది, ఏం తగ్గడం లేదని మీకు ఫోన్ చేసి అడిగితే డిశ్చార్జ్ చేసే ముందర తీసుకొని పోండి మీరు ఇంటికి, ఆమెటికి రాపోండి గుడికి అని చెప్తారు. బొట్టు పెట్టుకొని నిమ్మకాయ నీళ్ళు కూడా తాగమని చెప్తారు. కొంచెం పర్వాలేదు, కొంచెం నిదానం ఉంది, దానికి తోలుకొని వస్తుంది.
మరి నేను 3 కాయలు ఇస్తాను, 3 రోజులు తప్పాలి. నేను ఇస్తాను 3 కాయలు.
తాగుతా.
ఇప్పుడు గుళ్ళెత్తే మంత్రి అంటారు, ఆ కాయలు ఇప్పుడు గుళ్ళెత్తే మంత్రి అనుకుంటారు. ఏనా మరి నీకు లోన్ కావాలంటే లోనా
లోన్ పెట్టేది మా వదిన.
లోన్ పెట్టింది, రీసెంట్ లోన్ పెట్టిందావా? 8 నెలలు అయ్యా తిరుగుతూనే ఉన్నాను, అసలు ఏం పని అవ్వట్లేదు.
ఇప్పుడు ఏమైనా లోన్ బల్లారు లోన్ పెట్టినా అన్నాడు.
వచ్చింది.
మరి బల్లారు నువ్వు లోన్ పెట్టినావు, నా ముక్కు ఆ లోన్ వస్తే ఏమైనా ముక్కు ఆ 3 రోజులు ఆమెకి లోన్ మళ్ళీ ఇప్పుడు వాసన చూపి 9 రోజులు ఏం కాదు, ఆ 3 రోజులు ఏం లేకుండా చేస్తా.
నువ్వు నమ్మకముందావా నువ్వు చేస్తావని?
మరి నా కూలీ కదా నువ్వు, నా కూలీ కదా నువ్వు.
నాకంటే వస్తాను పిల్లడు.